ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 21వ రోజు పారాయణము. జ్ఞానబోధ చేసిన మదాలస. మదాలస ఋతుధ్వజునకు విక్రాంతుడు అనే కుమారుడు జన్మించినాడు. ఆ బాలుడు పోరు పెట్టుచుండగా తొట్టియందు ఉంచి అతనికి జ్ఞానోపదేశం చేసినది మదాలస. పుత్ర, నీవు పరిశుద్ధుడవు, పంచభూతాత్మకంబగు శరీరమును కలిగిన వాడవు. భూతాత్మయై జన్మించిన వికారముల వికల్ప సిద్ధిని కలిగే హాని వృద్ధులపై నీకు మమకారం తగదు. నాది నీది అనే స్వార్థం వలదు. దంతరూపములైనట్టి ఎలుకలనగ పర్చుట కూడని పని. ఈ దేహం నాది అనే భ్రాంతికి దిగజారకు. సత్యాసత్యములను ధర్మాధర్మములను వదిలే సాధన చేసి చివరకు దాన్ని సైతం విడిచిపెట్టుము అని ఆమె చేసిన బోధనల పట్ల విక్రాంతుడు జ్ఞాని అయి సంసార విరక్తుడు అయినాడు. విక్రాంతుడు గాక రెండవ కుమారుడు సంబాహుడు, మూడవ కుమారుడు శత్రుమర్దనుడు కూడా ఈ విధంగానే విరక్తులైనారు. మదాలస ఋతుధ్వజులకు నాలుగవ కుమారుడు అలర్కుడు. ఇతడు పుట్టిన తర్వాత పేరు పెట్టబోయిన సందర్భంలో మదాలస ఆ బాలునికి అలర్కుడు అని పేరు పెట్టింది. ఆ పేరు విని ఋతుధ్వజుడు పక్కున నవ్వినాడు. అప్పుడు మదాలస, నన్ను చూసి నవ్విన నువ్వు ఏమంత మంచి పేరు పెట్టగలిగితివి అని అడిగినది. పెద్దవాడి పేరు విక్రాంతుడు అంటివి. క్రాంతి అనగా అది ఒక చోటు నుండి మరొక చోటునకు పోవునదని. పురుషుడు సర్వవ్యాప్తి అని అతను ఒక చోటు నుండి మరొక చోటకు అతనే ఆత్మ ఒక చోటు నుండి మరొక చోటు లేకుండా ఎట్లు కనుక విక్రాంతుడు అనే పేరు నిరర్ధకము. పోతే శత్రుమర్దనుడు అందరి శరీరము యందు ఉండే పురుషుడు పురుషోత్తముడు మాత్రమే. ఆ పురుషోత్తమునకు మిత్రులు శత్రువులు కారు. ఆయనకు మర్దించుట అనున్నది లేదు. కాబట్టి ఆ పేరు సరి అయినది కాదు. ఇవి వ్యవహార నామములు అందురేని అలర్కుడు పేరు నీకెలా అంగీకారం కాలేదు అని అడిగినది. ఋతుధ్వజుడు తన అభిప్రాయం చెప్పకుండా మౌనం వహించినాడు. అలర్కునకు కూడా తత్వబోధన చేయుటకు ఋతుధ్వజుడు కోపితుడైనాడు. నీ బోధనల వలన నా కుమారులు విరక్తులయ్యి ఇల్లు విడిచి వెళ్ళిపోచున్నారు. ఈ నాలుగవ వాడైన సుశాలిని చెయ్యి. వీని వలన పితృకర్మ చేత రుణమును తీర్చుకుంటాను అని చెప్పి ఆమెను అంగీకరింపచేసినాడు. ఆ తదుపరి మదాలస నాలుగవ కుమారుని ఉద్దేశించి, నాయనా, నీవు చిరకాలము రాజువై ఇంద్రభోగములు అనుభవించుచు దేవ బ్రాహ్మణ బంధుజనులను ఆదరింపుము. కామ క్రోధ మోహ మద మాత్సర్యాదులకు అతీతుడివై పరధనాపేక్ష పరస్త్రీ వాంఛ లేనివాడుగా శ్రీ మహావిష్ణువు మరవకుండా జ్ఞాన సంపన్నువ వలె మాయను తొలగించుకొని కీర్తిని అభివృద్ధిని శ్రేయస్సుని పొందుము. ఎల్లప్పుడూ ప్రజాసేవను మరవకుండా ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకొనుము. ప్రజాక్షేమమే ప్రభుక్షేమం అని తలంచి పరిపాలన సాగించుము. శత్రురాజులను జయించుము. రాజ్యక్షేమానికి అంగబలగమునకు ఆర్థిక సౌష్టమునకు యజ్ఞయాగాలు ఆచరించుము. సురులు భూసురులు ఆశీస్సులను అందుకొనుము. కామినీయులను కామముల వలనను శత్రువులను యుద్ధము వలనను లోబర్చుకొనుము. అతన్ని ఆచరించాల్సిన ధర్మమును ఉద్దేశించినది మదాలస. ఆమె చెప్పిన సూత్రాలకు కట్టుబడి పెరిగి పెద్దవాడయ్యాడు అలర్కుడు. పెద్దవాడైన అలర్కుడు వర్జ్యములు అవర్జ్యములకు, రాజధర్మములను, వర్ణాశ్రమ విధులను, శ్రాద్ధములను, రాజనీతిని, రాజధర్మములు బోధింపబడి వివాహితుడైనాడు. పట్టాభిషిక్తుడై రాజ్యపాలన సాగించి సాగినాడు. మదాలస తనయుడు అలర్కునకు ఒక అంగుళీకమును బహుకరించింది. పుత్ర పీడ, దుఃఖము, ఆశ, కామము, మమకారము కలిగినప్పుడు మాత్రము ఆ అంగుళీకంలోని శాసనాన్ని పఠించుము అని చెప్పింది. రాజ్యపాలన ఎంతో చాకచక్యంతో సాగించుచుండిన అలర్కునకు వైరాగ్యం పుట్టకుండా ఉండేటట్టుగాను తాను తల్లి ఇచ్చిన అంగుళీకంలోనిది పఠించసాగినాడు. అతని సోదరుడు సుబాహునకు రాజ్యాకాంక్ష కలిగినది. ఆ వెంటనే కాశీరాజుతో రాయబారం పంపినాడు. తన సోదరుడే వచ్చి అడిగినట్లయితే రాజ్యం ఇస్తానన్న అలర్కుని మాటలకు దానం అడగడం క్షత్రియ ధర్మం కాదు అని తలచినాడు. అంతేకాకుండా వెంటనే సోదరుడు అలర్కుని మీదకు యుద్ధానికి వచ్చినాడు. యుద్ధం చేసి ఓడిపోయినాడు. అనంతరం తల్లి ఇచ్చిన ఉంగరంలోని శాసనమును చదివాడు. సంగమును విడిచిపెట్టవలెను, సత్సంగమైన చేయవలెను. ఇందువలన సజ్జన సాంగత్యము అవసరము. కామమును జయించవలెను. మోక్ష కామముగా తీర్చిదిద్దుకొని ఎడల సజ్జన సాంగత్యమునకు దత్తాత్రేయుని ఆశ్రయించి దుఃఖనాశనము చేసి మోక్షసిద్ధికి దారి చూపును అని అనెను.
అలర్కునకు దత్తాత్రేయుని బోధన. తన వద్దకు వచ్చిన అలర్కుని ఉద్దేశించి నీవెవరు, ఎందుకు వచ్చినావు అని అడిగినాడు. అలర్కుడు తన గురించి, తను వచ్చిన విషయమును గురించి వివరించాడు. అప్పుడు దత్తాత్రేయుడు ఏది దుఃఖము, అంగి అంగులు ఏవి వివరించుము అని అడిగాడు. అందుకు అలర్కుడు సూక్ష్మంగా వివరించాడు. ముందు నేను అడిగిన వాటికి సమాధానం తేల్చి చెప్పుము అన్నారు దత్తాత్రేయుడు. నీవు చెప్పింది నిజమైతే నీ దుఃఖమును పోగొట్టెదను అన్నాడు. మళ్ళీ వెంటనే నేను పంచభూతములలో ఏది కాను. శరీరము సుఖమును ఆశించుచుండినది. కష్టసుఖాలు మానసికములు. ఆత్మకు ఆకలి లేదు. అది మనసుకు దేహమునకు వర్తించుతుంది. శరీరమునకు నేను భిన్నమైన వాడను. శరీరానికి తప్ప నాకు మిత్రులు లేరు, శత్రువులు లేరు. ఆత్మయు అలర్కుడు, సుబాహుడు, కాశీరాజు అని భేదాలు లేవు. అవి అన్ని శరీర భ్రాంతులు. పెంచినటువంటి కోడిని పిల్లి చంపినప్పుడు కలిగే వేదన అది ఎలుకను చంపినప్పుడు ఉండదు. కారణం నాది నాకు ఉపకారి అయిన పెంచుకున్న మమకారమును బట్టే వేదన ఆవరించి ఉండును. ఈ భావం తొలగినట్లయితే సర్వం మిథ్యే అనే బోధన వలన బ్రహ్మజ్ఞానియే అలర్కుడు దత్తాత్రేయునకు నమస్కరించినాడు. అలర్క, నిన్ను మించిన జ్ఞానులు మరి లేరు. నేను అనబడే విత్తునందు మొలకెత్తి ఇల్లు, వాకిలి, భూమి ద్వారా పత్రాదులు, ధనధాన్యాదులు, చిలవులు, పలవులు, చిగుళ్ళు కలిగి ఉన్న కొమ్మలకు పూలు పూసి సుఖదుఖములను పళ్ళు కాసి మోక్ష సాధనకు అడ్డు తగులుటకు జరుగుతోంది అని బ్రహ్మజ్ఞాన సూత్రము అనేకములు బోధించెను. విషయభ్రాంతికి లోబడిన మనస్సుకి కలిగిన సంబంధములు త్రెంచుట ఎట్లు, ఏ విధంగా నిర్గుణుడును కాగలుగుదును, పుట్టుక ఉండి కూడా బ్రహ్మైక్యము పొందేది ఎట్లు అని దత్తాత్రేయుని అడిగినాడు అలర్కుడు. తర్వాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీరు శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.